హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రతిరోజు మనం ఛాలెంజ్ చేస్తున్నాం కదా, ఈరోజు Day 2 ఛాలెంజ్లో హెల్తీ బ్రేక్ఫాస్ట్ ఆప్షన్ అనమాట. ఎవరైతే బరువు తగ్గాలి, హెల్తీగా ఉండాలి అనుకున్న వాళ్ళు కనీసం వారానికి 1 లేదా 2 సార్లు ఇలా బ్రేక్ఫాస్ట్ చేసుకోండి. మీ గట్ హెల్త్ అనేది చాలా బాగుంటుంది. అయితే ప్రస్తుతం అయితే ఇక్కడ ఏం చేసుకున్నా అంటే నేను స్కిమ్డ్ మిల్క్ తీసుకున్నాను, అంటే లో ఫ్యాట్ మిల్క్ అనమాట. మీరు డబల్ టోన్ మిల్క్, ఇట్లా స్కిమ్డ్ మిల్క్, స్లిమ్ మిల్క్ అని మార్కెట్లో దొరుకుతుంది. లేదంటే మీరు ఏదైతే చిక్కటి పాలు ఉన్నాయో అందులోనే గ్లాస్ నీళ్ళు కూడా కలిపేసి వాటిని ఇప్పుడు ఏంటంటే స్కిమ్డ్ స్టేజ్కి తీసుకురావాలంటే ఏం చేయాలంటే ఫ్రిడ్జ్లో పెట్టాలి. కనీసం 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇలా వెంటనే కార్న్ఫ్లేక్స్, ఇవేంటంటే కార్న్ఫ్లేక్స్ వేసేసుకున్న తర్వాత ఈ కార్న్ఫ్లేక్స్లో ఈ చల్లటి పాలు వేసేసుకుని తిన్నారంటే కరకరలాడితే తినడానికి కూడా టేస్ట్ ఉంది. ఇందులో ఎలాంటి షుగర్స్ కానీ బెల్లం కానీ కలుపుకోకూడదు. సన్నగా ఉన్న వాళ్ళు కలుపుకోవచ్చు. వెయిట్ లాస్కి ట్రై చేయట్లేదు అన్న వాళ్ళు మాత్రం మీరు బెల్లం కలుపుకోండి, షుగర్ అంత మంచిది కాదు. లేదంటే ఇలా ఫ్రూట్స్ వేసుకోండి. ఇప్పుడు ద్రాక్షలో బరువు తగ్గాలనుకున్న వారికి నల్ల ద్రాక్ష అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఈ నల్ల ద్రాక్షలు ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి, తర్వాత ఏంటంటే ఫైబర్ ఉంటుంది, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఇలా ఫిల్లింగ్ ఇప్పుడు ఇలా బ్రేక్ఫాస్ట్ తీసుకున్నారనుకోండి, మీకు చాలాసేపు ఆకలేదు, మధ్యాహ్నం కూడా తక్కువ తింటారు, పొట్టకైతే ఫిల్లింగ్ ఉంటుంది. ఇందులో మీకు ఇష్టం వచ్చిన ఫ్రూట్స్ వేసుకోండి, బనానాస్ వేసుకోండి, యాపిల్స్ వేసుకోండి, ఎలాంటి ఫ్రూట్స్ వేసుకుని చాలా ఎంజాయ్ చేసేస్తూ తినేయచ్చు అనమాట. బరువు తగ్గాలి, ఆరోగ్యంగా ఉండాలి అనుకున్న వాళ్ళు కనీసం వారానికి 2 సార్లన్నా ఇలా చేయండి. రోజు చేస్తే ఇంకా మంచిది. డైలీ అంటే ఇవే సేమ్ ఓట్స్ కూడా మీరు రాత్రి నానబెట్టుకుని ఇలా కూడా తీసుకోవచ్చు అనమాట. దాంట్లో సబ్జా గింజలు ఇంకా ఇంకా రకరకాలు వేసుకోవచ్చు. ఇలాంటి weight loss tips, healthy tips తెలుసుకోవాలంటే ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ షేర్ చేసి నొక్కితే కనుక ఇట్లా వీడియో పెట్టగానే మీకు వచ్చేస్తుంది. Healthy life, happy life lead చేయండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you.